Hi friends, welcome to madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఇప్పుడైతే మార్కాపురం వెళ్తున్నామండి. మా హస్బెండ్కి ఒక 3 డేస్ సెలవులు అయితే ఉన్నాయని మార్కాపురం అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్ శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ట్రైన్లో ఉన్నాము ప్రజెంట్. నర్సరావుపేట నుంచి మార్కాపురానికి మాకు 1.5 అవర్ అయితే పట్టింది. మార్కాపురం రైల్వే స్టేషన్లో దిగాము. మార్కాపురం వాళ్ళు ఎవరైనా మన ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా హస్బెండ్ వెళ్తున్నాము. తను మా ఎంఎస్సి క్లాస్మేట్ అండి శ్రీధర్. తను కూడా ఇప్పుడు మార్కాపురం శ్రీ సాధన డిగ్రీ కాలేజీలో కెమిస్ట్రీ ఫ్యాకల్టీగా చేస్తున్నాడు. తను కూడా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మాకు తను ఇంటికి పిలుస్తున్నాడండి. మాకైతే కుదరలేదు ఈ 3 ఇయర్స్లో ఇంటికి వచ్చి వెళ్ళండి అంటే తనైతే మాకు మ్యారేజ్ రావడానికి కుదరలేదు. మా కరోనాలో మ్యారేజ్ అయింది, కుదరలేదు కదా, ఇంటికి వస్తే కొంచెం బట్టలు పెట్టి భోజనం చేసి వెళ్దురు అని ఎప్పటి నుంచో పిలుస్తున్నాడు. సో మాకు కుదరలేదు, అందుకని ఇప్పుడైతే బయలుదేరామండి. మళ్ళీ మేము నెక్స్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతే కుదరదేమోనని ఇక రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఆటోలు అయితే ఉంటాయి. ఆ ఆటో ఎక్కేసి తను కోర్టు సెంటర్కి అయితే రమ్మన్నారు. అక్కడ వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పాడు. సరేనని మేము ఆటో మాట్లాడుకొని ఎక్కేసామండి. నేను ఆల్రెడీ అంతకుముందు కూడా మార్కాపురం వచ్చాను ఒక 2-3 టైమ్స్. ఒకసారి అయితే నేను అడ్మిషన్స్ కోసం వచ్చానండి. ఇంకోసారి అయితే శ్రీధర్ వాళ్ళ ఇంటికి వాళ్ళ మమ్మీకి బాగోపోతే చూడడానికి వెళ్ళాము. అలాగే మేము మార్కాపురంలో 3 డేస్ స్టే చేసామండి. మేము ఆ 3 డేస్ కూడా ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది నేను వీడియో తీశాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో మాత్రం మేము మార్కాపురం వెళ్ళిన రోజు, అలాగే అక్కడ శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు అండి, ఫస్ట్ డే వ్లాగ్ ఇది. సో ఈ మిగతా వ్లాగ్స్ కూడా నేను పెడతానండి. మేము టెంపుల్స్కి వెళ్ళాము. అలాగే అక్కడ చెన్నకేశవ స్వామి గుడి ఉందండి, అక్కడ తిరణాలు కూడా చేశారు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి.
సో అక్కడికి కూడా వెళ్ళామండి. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసామండి. ఇక పిల్లలతో అయితే మా హస్బెండ్ ఆడుకుంటున్నారు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఎవరు వచ్చినా కానీ. కొత్త వాళ్ళు అని బిడియం కూడా ఏముండదు, పిల్లలు బాగా కలిసిపోతారు.
మరి ఆ పిల్లకు ఉన్నాయి కదా, చాలా కుట్టించారు వాళ్ళు.
అత్త అత్త అని, మామ మామ అని ఇంకా మా చుట్టూనే తిరుగుతూ ఉన్నారు.
వాళ్ళకి సరిపోయేటట్టు.
పిల్లలు అయితే అసలు ఆ రోజు నా దగ్గరే పడుకున్నారు కూడా. ఇక ఇక్కడ వచ్చేసి మా శ్రీధర్ వాళ్ళ వైఫ్ అండి, సాయి అమ్మాయి పేరు. తను కూడా ఛానల్ పెట్టిందండి. ఛానల్ పేరు క్రేజీ సిస్టర్స్. ఒకసారి ఛానల్ కూడా విజిట్ చేయండి, వీడియోస్ కూడా బాగుంటాయి ఛానల్లో. అలాగే నైట్ డిన్నర్లోకి జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నారండి. జొన్న రొట్టెలు బాగా తింటారంట వాళ్ళు. నైటు ఏదో ఒక కర్రీ చేసుకొని, ఆలూ కర్రీ కానీ అలా కర్రీ చేసుకొని జొన్న రొట్టెలు అయితే తింటారంటండి. సో అవే ప్రిపేర్ చేసి మమ్మల్ని అడిగారు, మీరు ఏం తింటారు లంచ్ అంటే భోజనం చేస్తారా లేకపోతే ఏం తింటారా అని అడిగితే మేము టిఫినే చేస్తాము అని చెప్పాము. టిఫిన్ అయితే జొన్న రొట్టెలు ఓకేనా అని అడిగితే ఓకే అని చెప్పామండి. అందుకని జొన్న రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తుంది తను. దాంట్లోకైతే ఉర్లగడ్డ కూర చేస్తున్నామని చెప్పింది. మన సైడ్ అయితే ఆలు అంటామండి, బంగాళదుంప కానీ లేకపోతే ఆలు అంటాము. వాళ్ళ సైడ్ అయితే ఉర్లగడ్డ అంటారంటండి. ఉర్లగడ్డ కూర చేస్తానంటే సరే చేయమని చెప్పామండి. ఇదిగోండి ఆల్రెడీ కర్రీ కూడా అయిపోయింది, కర్రీ చేసేసారు. ఇక ఈ జొన్న రొట్టెలు అయితే కాల్ చేశాక ఇంక అందరం కూర్చొని అయితే తిన్నామండి. తిన్నాక కొంచెం సేపు కబుర్లు చెప్పుకున్నాము, ఆ ఎంఎస్సి గురించి కానీ ఇక అన్నీ కొంచెంసేపు కబుర్లు చెప్పుకొని తర్వాత ఇక పడుకున్నామండి. ఇలా ఫ్రెండ్స్తో కానీ అలా ఫ్యామిలీ మెంబర్స్తో సరదాగా ఉంటే చాలా బాగుంటుంది కదా. కానీ కొంతమందికి అయితే ఇలా సరదాగా ఉండడం ఇష్టం ఉండదండి. చాలామంది మా ఇంటికి వస్తే మా ఆస్తి మొత్తం తినేస్తున్నారేమో, లేకపోతే మా డబ్బులు మొత్తం అయిపోతాయి, వీళ్ళు వస్తే వాళ్ళు వస్తే వీళ్ళకి అన్నీ తెచ్చిపెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ మా శ్రీధర్ వాళ్ళు మాత్రం అలా కాదండి. నిజంగా చాలా మంచి వాళ్ళు. శ్రీధర్ కానీ శ్రీధర్ వాళ్ళ వైఫ్ కానీ ఎప్పుడు ఇలా ఆలోచించడం అలా ఉండదండి. ఇంకా రావాలనే కోరుకుంటారు. మేమైతే 3 ఇయర్స్లో ఇప్పుడే ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. మేము కూడా ఇన్వైట్ చేసామండి మా ఇంటికి చాలాసార్లు, వాళ్ళు రాలేదు. ముందు మీరు వస్తే మేము తర్వాత వస్తాము అన్నారు. సరేనని ఇక వెళ్ళామండి. జొన్న రొట్టెలు అయితే చేశారు కదా, ఇక జొన్న రొట్టెలు అయితే తింటున్నాను. ఫస్ట్ టైం అండి నేను జొన్న రొట్టెలు అయితే తినడము, ఇంతవరకు తినలేదు. వాళ్ళ ఇంట్లోనే ఫస్ట్ టైం తినడము నేను. బాగున్నాయి ఆలు కర్రీలో జొన్న రొట్టెలు అయితే. శ్రీధర్ అడుగుతున్నాడండి ఎలా ఉన్నాయి అంటే బాగున్నాయి అని చెప్తున్నాను నేను. ఈ విధంగా అయితే మేము బాగా ఎంజాయ్ చేసామండి. ఇదైతే మేము మార్కాపురం వెళ్ళిన ఫస్ట్ రోజు. అంటే మేము ఇక్కడ ఐదు కాదులేండి, 6ంటికి ఇక్కడ ట్రైన్ ఎక్కామండి నర్సరావుపేటలో. 6ంటికి ట్రైన్ ఎక్కితే అక్కడ 8కి దిగాము, 8 అలా దిగాము.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి, శ్రీధర్ వాళ్ళ ఇంటికి. మాకు ఇక్కడ స్పెషల్ జొన్న రొట్టె అండ్ ఉల్లగడ్డ కూర. మా సైడ్ ఆలు అంటారు కదా, మన సైడ్ గుంటూరు సైడ్ ఇదేమో ఉర్లగడ్డ కూర. ఉర్లగడ్డ కూర అయితే తింటున్నాము, చాలా బాగుంది. బావా ఎలా ఉంది జొన్న రొట్టె కర్రీ? సూపర్.
ఈ విధంగా ఫస్ట్ డే అయితే మా శ్రీధర్ వాళ్ళ ఇంట్లో బాగా ఎంజాయ్ చేసామండి. అలాగే పిల్లలతో కానీ బాగా ఎంజాయ్ చేసాము. మా ఈ ఛానల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అలాగే మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ అండి. ఇక రేపు మళ్ళీ వీడియోస్ పెడతాను, అంటే స్వామివారి టెంపుల్కి వెళ్ళినవి అవన్నీ కూడా. బాయ్ అండి.
హాయ్, శ్రీధర్ వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా కోసం జొన్న రొట్టెలు చేశారు. అంటే ఇక్కడ చూడండి, జొన్న రొట్టెలు, చపాతి, ఉల్లగడ్డ కర్రీ. ఈ జొన్న రొట్టెల్లోకి పెరుగు కూడా వేసుకుంటారంట. అలాగే బీరకాయ కర్రీ, పులిహోర. ఈరోజు ఫుడ్ అయితే ఇదేనండి. ఈరోజు ఫుడ్ అయితే ఇదే.
కూలింగ్ వాటర్,
నువ్వు చెప్పు.
కూలింగ్ వాటర్ కూడా మా ప్రణవి కూలింగ్ వాటర్ మర్చిపోయావత్త అని చెప్తుంది. ఇదేనండి ఈరోజు ఫుడ్. ఇంకా రేపు మేము టెంపుల్కి వెళ్తాము, అవన్నీ కూడా వీడియో తీసి పెడతాను, కంపల్సరీ చూడండి ప్రతి ఒక్కరు. బాయ్.